పెద్దాడా ఇల్లు అమ్మేయటానికే తీర్మానించుకున్నావా అమ్మకి తప్పేటట్లేదు అమ్మినా ఏమి తీరు నువ్వు మీరా ఆడి మాటలకేం గాని మీ తాత రెక్కలు బొక్కలు చేసుకుని ఇల్లు కట్టించాడరా నా బంధులో ప్రాణం ఉండగా అమ్మ నేను నన్ను చంపుకు తిన్నంత ఒట్టే ఈ మాత్రం దానికి పెద్ద పెద్ద మాటలు ఎందుకు లేనమ్మా అమ్మలే ఆ తిప్పలేమో నేనే పడతాను అన్నయ్య అసలు ఈ గొడవేమీ లేకుండా నేనే చదువు మానేస్తే అయ్యి బాబోయ్ భలే వాడువే చదువు మానేస్తా అంటావంటి నువ్వేదో కలెక్టర్ అవుతావు ఇంటలి పాతిని ఉద్ధరిస్తావు మేమంతా నీ మీద ఆశ పెట్టుకుంటే తప్పురా అన్న ఆ పని చేయకు అవును ఇప్పుడు నీ అయ్యే చదువుకి ఎంత ఖర్చు అవుద్ది ఢిల్లీ దాకా వెళ్ళాలంటే ఐదు వందలు ఖర్చు అవుతుంది ఆ పైన ఎగ్జామ్ ఫీజు ట్యూషన్ ఫీజు పాత బాకీలో కలిసి కనీసం పాతిక వేలు అవుతుంది పాతిక వేలా మా బాబే అంతేనా

ఊసే గాడిది వచ్చి మేసే గాడిదని చెడగొట్టిందంట మెయిట్ అయిందిగా ఇక లేచండు నాయనమ్మా సాయంత్రం వచ్చేసరికి మునక్కాయ కూరలో ఉప్పు చేపేసి వండి పెట్టవాన్ని ఉప్పు చేప వండి పెడతా మీ తాత ఇట్టగా ఏడిపి చూ తినేవాడరా ఈ అన్ని ఆయన పోలికలే ఏంటి రోజు మన ప్రోగ్రామ్ ఏముందిరా షారా మావులే ముందుగా ఉద్యోగాల వేట ఆ తర్వాత అమ్యూజ్మెంట్ పార్క్ కొడుకుసే వాళ్ళకి ఇల్లు చేరుకోవడం ఓటు మా రాజకీయాలు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదు కానీ అప్పట్లో మన అందరం కలిసి హిందూ వదరా జిందాబాద్ అని ఉంటే ఈ పాటికి పది ఉద్యోగులు భారత్ కే స్వతంత్ర భారత్ కే అన్నయ్య చాలా మరిగా ఓ అది ప్రస్తారవలబోడ్డు కనకాంబరం నీకు ఇంకా తొగతనం బాగా నువ్వు కాన్వెంట్ ఎక్కువ కాలేజీకి తక్కువ తక్కువను చిన్నపిల్లలు బట్టల మీద సిరా సిరాజల్లుకున్నట్టు మొహం మీద నెత్తురేంట్రా చుక్కా గోరువెత్త నీళ్లు బొత్తు వాళ్ళు తీసుకురా ఈ నీళ్లు తీసుకెళ్ళి మన గులాబీ మొక్కలకు పోయి ఒరేయ్ చలపతి కట్టడానికి ఎక్కువ తగలడ్డానికి తక్కువగా తయారయ్యాడు చుక్క వీడు కార్మిక నాయకుడున్న నా మీదే రెత్తిలా అయిపోయాడు పాపం సెండ్ ఆఫ్ ఇచ్చే బోర్డు బొడ్డు బలేవోడివయ్యా ఎస్పీ బెల్లం మీద ఏగలు కళేబరాల మీద రాబందులు నేరస్తుల మీద మీ డిపార్ట్మెంట్ వాలిపోతారా ఎలా పసిగడతారో కానీ పళ్ళెం మా పోలీస్ డిపార్ట్మెంట్ ని మీరు వాడుకున్నంత ముద్దుగా మరి ఎవరు వాడుకోరు యువర్ ఫ్యాన్ థ్యాంక్ యూ వారి చేతికి మా చుక్క కన్నాంబకి ఎక్కువ కాంచనమాలకు తక్కువ నైస్ సార్ ఈ మద్దతు కూడా మామూలు పల్లెవేనా అయినా అది తక్కువ అమౌంట్ కాదు లకారం ఆ నమస్కారం శ్రీ గారు ఆయన చుక్కి ఒక ఓకే చెక్ మద్దతు చేసి పెట్టాలి ఏమైనా సిద్ధాంతి నీకేమైనా మర్చిపోతు ఉందా మద్దాల గురించి పోలీస్ వారు ముందు జంకు కొంకు లేకుండా మాట్లాడిస్తే ఆయన దగ్గరే మనకు జంకు ఎద్దుకండి ఆయన పళ్ళు ఆయనకు ముడితోనే ఉందిగా ఎట్టొచ్చి ఓ పక్క కేసు చూపిస్తున్నాను మరో పక్క మరణ ముట్టాలు పెడుతున్నాను నా విషయం అంత చిన్నదో చూస్తున్నారు ఇది ఏమైనా బాగుందా చుక్కా మా సిద్ధాంతి శని గ్రహానికి ఎక్కువ శుక్రగ్రహానికి తక్కువ నవ్వుని పళ్ళుని ఒకేసారి మూసేయి ముందు కేసు మాఫీ చేసే పని చూడు కదా ఒకటే ఉంది ఏం బాబా పళ్ళు కనబట్టాలా కాస్త మనుషులు చూసుకున్నాడు కారు ఎంత పొగరరా దీనికి